అందరికీ నమస్తే అండి. రాజకీయ పార్టీలు అంటే రాజకీయ పార్టీల దగ్గర కొన్ని వికృతమైన ఆలోచనలు ఉంటాయండి. ఆ ఆలోచనలతో ప్రజలకు రియాలిటీ షోలు చూపిస్తూ ఉంటారు. ఆ షోలు చూపించి ప్రజల్ని ఒక మా మాయా ప్రపంచంలోకి నెట్టేస్తారు. ప్రజలను కావచ్చు, ఆ పార్టీ అధిన ఆ పార్టీ కార్యకర్తలని, అభిమానులను కావచ్చు. సో దాని నుంచి మనం ఎప్పుడు కూడా బయటకు వచ్చి అలర్ట్గా ఉండాలి. గత ఐదేళ్ళు వైసీపీ చేసింది అదే, ప్రజల్ని రియాలిటీ షోలోకి నెట్టేసి మేము అది చేస్తాం ఇది చేస్తాం అని చెప్పి గొప్పలకు పోయింది. సో దాని నుంచి సాధ్యమైనంత మంది యాక్టివ్గా చైతన్యంగా ఉండి నిజాలు ఏంటనేది తెలుసుకోగలిగి వాళ్ళని రాజకీయ పాతాళానికి తొక్కారు. సో ఇప్పుడు కూటమి ప్రభుత్వం కూడా జనాల్ని ఒక షోలోకి తీసుకెళ్లే ప్రయత్నం చేస్తుందన్నమాట. అందులో చంద్రబాబు గారు కూడా దిట్టే, జనాల్ని రాజకీయ షోలు చూపించడంలో, ఒక గాలి మాటలు చెప్పడంలో, గాలి హామీలు ఇవ్వడంలో. సో మాటలేమో కోటలు దాటుతాయి, చేతలేమో ఎక్కడో ఆగిపోతాయి. చంద్రబాబు గారు రాజకీయం మొత్తం మీద ఆయన పరిపాలన బాగుంటుంది, ఆయన పరిపాలన రాష్ట్రానికి అవసరం, ప్రజలకు అవసరం, మంచి మంచి పనులే చేస్తారు. కానీ మాటలు ఎక్కువ చెప్పిన కారణంగా ప్రజల్లో ఆశలు, అంచనాలు, కోరికలు పెరిగిపోయి అవి అందుకోలేక ఓడిపోతారనమాట. ప్రతిసారి అదే తప్పు. ఉదాహరణ ఇప్పుడు ఒకటి చెప్తా. బాబు గారి భ్రమ ప్రాజెక్ట్ అని నేను ఎందుకు హెడ్డింగ్ పెట్టానంటే, జనాల్ని మరోసారి భ్రమలో రియాలిటీ షోలో ముంచుతున్నారని నేను ఎందుకు హెడ్డింగ్ పెట్టానంటే, నిన్నటి వరకు ఏమన్నారండి, పోలవరం బనకచర్ల అన్నారు కదా. చంద్రబాబు గారు అధికారంలోకి వచ్చిన తర్వాత ఒక నాలుగైదు సార్లు అసెంబ్లీలో మాట్లాడారు, అండ్ మీడియా ముందు మాట్లాడారు, అండ్ మీడియా సమావేశంలో పవర్ పాయింట్ ప్రజెంటేషన్స్ ఇచ్చారు. పోలవరం బనకచర్ల, పోలవరం బనకచర్ల, పోలవరం బనకచర్ల, పోలవరం బనకచర్ల అని. దానికి ఒక ఎనభై ఒక్క వేల కోట్లు ఖర్చు అవుద్దని ఎస్టిమేషన్ వేశారు. కేంద్రానికి రిపోర్ట్ పంపించారు. కేంద్రంలో వీళ్ళేగా అధికారం ఉన్నది, అధికారంలో ఉన్నది వీళ్ళేగా కేంద్రంలో. మన రాష్ట్ర ఎంపీలే ఇరవై ఒక్క మంది కేంద్రానికి సపోర్ట్గా ఉన్నారుగా. సో కేంద్రం నుంచి అనుమతులు తెచ్చుకోలేరా? ఇంత లాజికల్గా టెక్నికల్గా ఏ రకంగా చూసినా, లాజికల్గా టెక్నికల్గా లీగల్గా ఏ రకంగా చూసినా సరే, సముద్రంలో గోదావరి నీరు సంవత్సరానికి రెండు వేల టీఎంసీలు సముద్రంలో కలిసిపోతుంది. అందులో ఒక పది శాతం రెండు వందల టీఎంసీలు మేము వాడుకుంటాము, వాడుకొని రాయలసీమకు మళ్లించుకుంటాము అని చాలా జాగ్రత్తగా చెప్తున్నారుగా. సో ఇక్కడ రాష్ట్ర వాదన చాలా లాజికల్గా ఉంది, లీగల్గా ఉంది, టెక్నికల్గా ఉంది, సహేతుకంగా ఉంది, నిబద్ధతగా నిజాయితీగా ఉంది. సో దీన్ని కేంద్రం ముందు ప్రజెంట్ చేసి కేంద్రాన్ని కన్విన్స్ చేసి అనుమతులు తెచ్చుకోవచ్చు. కానీ తెలంగాణ ఒక వికృతమైన అడ్డగోలు వాదన లేవనెత్తింది. తెలంగాణ వాళ్ళ వాదనలో పసలేదు, అడ్డగోలు వాదన, మాకు కూడా వాటా కావాలి అనేది. వేస్ట్ వాటర్ వాడుకుంటే ఏమండి, ఒక బకెట్ నీళ్ళు ఉన్నాయా వేస్ట్, దానిలోంచి ఒక గ్లాసు నీళ్ళు ఒక చెంబుడు నీళ్ళు తీసుకెళ్ళి మేము వాడుకుంటామంటే తప్పేంటి? లేదు లేదు పారబోయకూడదు, లేదు లేదు అవి వాళ్ళు కూడా తీసుకోవడానికి లేదు పారబోసేయండి అంటే తెలంగాణ వాదనలో లాజిక్ లేదు, పసలేదు. కానీ కేంద్రం గోదావరి బనకచర్లకు ఒప్పుకోవట్ల. సో ఒప్పుకోదని వీళ్ళకి తెలుసు. ఇప్పుడేంటి, ఇవాళ ఈనాడులో ఒక వార్త రాశారు, పోలవరం సోమశిల అనుసంధానం అంట. పోలవరం నుంచి సోమశిలకు ఒక అనుసంధాన లైన్ వేస్తారంట, దీనికి యాభై ఎనిమిది వేల కోట్లు ఖర్చు అంట. పోలవరం బనకచర్ల కేంద్రం ఒప్పుకోవట్లేదు కాబట్టి, అభ్యంతరాలు వస్తున్నాయి కాబట్టి ఈ పోలవరం సోమశిల ప్రాజెక్టు తీసుకొచ్చారంట. అదైతే ఎనభై ఒక్క వేల కోట్లు, డబ్బులు ఎక్కువ, ఇదైతే యాభై ఎనిమిది వేల కోట్లతో అయిపోద్ది, కాస్త తక్కువ డబ్బులు అవుతాయి అని కబుర్లు చెప్తున్నారు. సో పెద్ద పువ్వు పెట్టారు మొన్నటి వరకు, ఇప్పుడేమో పెద్ద పువ్వు కాదు కొంచెం చిన్న పువ్వు పెడుతున్నారనమాట. ఇక్కడ జాగ్రత్తగా వినండి, పోలవరం నుంచి బనకచర్ల అయినా పోలవరం నుంచి సోమశిల అయినా సరే సోర్స్ ఒకటేగా, ఆ వృధా అవుతున్న గోదావరి నీటినే మళ్లించాలిగా. తెలంగాణ అభ్యంతరం చేస్తున్నది మీరు బనకచర్లనో సోమశిలనో కాదు, సోమశిలనో కాదు, పోలవరం నుంచి నీళ్లు తీసుకెళ్ళొద్దు, గోదావరి నుంచి నీళ్లు తీసుకెళ్ళొద్దు అని తెలంగాణ అభ్యంతరం వ్యక్తం చేస్తుంది. చాలా జాగ్రత్తగా టెక్నికల్గా ఆలోచించండి. అంటే ఇక్కడ తెలంగాణ వాళ్ళు లేవనెత్తిన అభ్యంతరం ఏంటంటే, మీరు గోదావరిలో వేస్ట్ వాటర్ వాడుకోవద్దు, సో మీరు అక్కడి నుంచి రెండు రెండు వందల టీఎంసీలు మళ్ళించొద్దు అని చెప్తుంది. కానీ వీళ్ళు ఏం చేస్తున్నారు, బనకచర్లకి అభ్యంతరం కాబట్టి సోమశిల అనేది తీసుకొచ్చారు. సో నేను ఇక్కడ అంతిమంగా నేను చెప్పేది ఏంటంటే, పోలవరం బనకచర్ల అవ్వదు, అది అయ్యేది కాదు. పోలవరం సోమశిల కూడా అవ్వదు, ఇది కూడా అయ్యేది కాదు. కానీ పదే పదే పోలవరం బనకచర్ల పోలవరం బనకచర్ల అని మీడియాలో వార్త వస్తే జనం తిట్టుకుంటారు, ఓ నాయన ఎన్నిసార్లు చెప్తారు, ఎన్నిసార్లు రాస్తారా బాబు ఇదని. సో అందుకని కొత్త పదం తెచ్చారు, పోలవరం సోమశిల పోలవరం సోమశిల అని కొత్త పదార్థాన్ని పదాన్ని సృష్టించి వదిలేరు జనం మీదకి. దీని మీద ఒక రెండు సంవత్సరాలు మూడు సంవత్సరాలు నాంచుతారు. నాంచేసి ఇదిగో అయిపోతుంది, అదిగో అయిపోతుంది, అదిగో కేంద్రం అనుమతులు, ఇదిగో వచ్చేస్తుంది, అదిగో వచ్చేస్తుంది, దీని మీద రివ్యూలు, హడావిళ్ళు, మీటింగులు, ఈనాడు ఆంధ్రజ్యోతిలో వార్తలు, ఒక ఒక భ్రమ ఒక సృష్టిస్తారనమాట, ఒక లోకాన్ని సృష్టించి జనం మీదకు వదులుతారు. నేను ఇదంతా ఇలా ఎందుకు మాట్లాడుతున్నానంటే, ఇవన్నీ కాదు, పంతొమ్మిది వందల తొంభై ఆరులో చంద్రబాబు నాయుడు గారి చేతుల మీదుగా శంకుస్థాపన చేసిన వెలుగొండ ప్రాజెక్టు టన్నల్స్ పూర్తయ్యాయి. రెండు వేల పద్నాలుగులో రాష్ట్ర విభజన తర్వాత ఈ రెండు ప్రభుత్వాలు కూడా పొడిచింది ఏంటో తెలుసా? ఈ రెండు ప్రభుత్వాలు దాదాపుగా రెండు టన్నల్స్ ఉంటాయి. ఒక టన్నల్ పద్దెనిమిదిన్నర కిలోమీటర్లు, ఇంకో టన్నల్ పద్దెనిమిది పాయింట్ ఎనిమిది కిలోమీటర్లు. ఈ రెండు టన్నల్స్ని కలిపి ఇదొక మూడు కిలోమీటర్లు, అదో నాలుగున్నర కిలోమీటర్లు తవ్వారు రెండు ప్రభుత్వాలు కలిపి పదేళ్లలో టన్నల్స్ పూర్తి చేశారు. టన్నల్స్ పూర్తి చేసిన వాళ్ళు హెడ్ రెగ్యులేటర్ పూర్తి చేయాలి. శ్రీశైలం నుంచి నీళ్ళు ఇటు తీసుకొచ్చి ఇక్కడ రిజర్వాయర్ నింపాలి, నలభై నాలుగు టీఎంసీలు. దాన్ని కాలువల ద్వారా దాదాపుగా మూడు మూడు జిల్లాలు, కడపలో కూడా స్వల్ప ఒక ప్రాంతం ఉంటుంది, నెల్లూరు జిల్లాలో ఉదయగిరి ఆ ప్రాంతంలో ఒక ప్రాంతం ఉంటుంది, అండ్ పశ్చిమ ప్రకాశంలో ఒక ఆరు నియోజకవర్గాలు ఉంటాయి. సో ఈ నీటిని మళ్లించాలి. సో ఈ ప్రాజెక్ట్ ద్వారా సుమారుగా నాలుగున్నర లక్షల ఎకరాలకు సాగునీరు అందుద్ది, పదిహేను లక్షల మందికి పైగా తాగునీరు అందుద్ది. ఇది పూర్తి చేయొచ్చుగా. ఇటువంటి ప్రాజెక్టులు నలభై ఒకటి ఉన్నాయి రాష్ట్రంలో. పాతిక సంవత్సరాల నుంచి ఊరిస్తున్నారు, పాతిక సంవత్సరాల నుంచి కబుర్లు చెప్తున్నారు. ఏది వెలుగొండ లాంటిదే, అదేది శ్రీకాకుళం జిల్లాలో వంశధార, గొట్టా బ్యారేజ్ అవి ఉన్నాయి, నాగావళి అవి. అలాగే ఉత్తరాంధ్ర సుజల స్రవంతి అంటారు. అలాగే విజయనగరం జిల్లాలో ఒక రెండు ప్రాజెక్టులు ఉన్నాయి. అలాగే ఇటు రాయలసీమలో చూస్తే హంద్రీనీవా, గాలేరు నగరి, తెలుగు గంగ ఇవి ఉన్నాయి. అలాగే సోమశిల, సంగమేశ్వర ప్రాజెక్టు, సంగం బ్యారేజీ, ఇలా అంటే రాష్ట్ర వ్యాప్తంగా కూడా నలభై ఒక్క సాగునీటి ప్రాజెక్టులు ఉన్నాయి. వీటిని పూర్తి చేస్తే గుండ్లకమ్మ ప్రాజెక్ట్ అండి పాతికేళ్ల నుంచి దిక్కుమొక్కు లేదండి, నైంటీ ఫైవ్ పర్సెంట్ పూర్తయింది, ఫైవ్ పర్సెంట్ కాలువలు తవ్వట్ల, నైంటీ ఫైవ్ పర్సెంట్ పూర్తయింది. సో దాన్ని కూడా పూ ఇలా రాష్ట్ర వ్యాప్తంగా చాలా ప్రాజెక్టులు మెయింటెనెన్స్ లేదు, పూర్తిగా సద్వినియోగం చేసుకోవట్లా, ఆ ప్రాజెక్టు ఫలాలను వంద శాతం రైతులకి నీ అందించట్లా. అవి అందించకుండా కొత్త ప్రాజెక్టు, కొత్త ప్రాజెక్టు, కొత్త ప్రాజెక్టు, ఉత్తమ అట్లా కొత్త ప్రాజెక్టులు తీసుకురావడం వల్ల రెండు బెనిఫిట్స్. ఒకటి, ఎవరికైనా కాంట్రాక్టర్కి అది ఇచ్చేసి వాడి దగ్గర డబ్బులు తీసేసుకోవచ్చు, అది ఫస్ట్. రెండోది, జనాలకు సినిమా చూపించవచ్చు, ఇదిగో కొత్త ప్రాజెక్ట్ తెచ్చాం, కొత్త ప్రాజెక్ట్ కడుతున్నాం, కొత్త ప్రాజెక్ట్ కడుతున్నాం అని జనాలకు సినిమా చూపించవచ్చు. సో ఇది పదేళ్ళ పట్టుని, పదిహేను ఏళ్ళ పట్టుని. సో అందుకే ప్రజల పట్ల, రాష్ట్రం పట్ల అంకిత భావం కంటే ఈ పిచ్చి మాటలు చెప్పి, మాయ మాటలు చెప్పి కాంట్రాక్ట్లు ఇచ్చి తీసుకోవాలనే ఆశ ఎక్కువైపోయింది అనమాట వీళ్ళకి. సో దయచేసి దీన్ని నమ్మొద్దండి. నిజంగా ప్రభుత్వానికి చిత్తశుద్ధి ఉంటే ఉన్న ప్రాజెక్టులను పూర్తి చేయమని చెప్పండి. ఉన్న ప్రాజెక్టులు పూర్తి చేస్తే రాయలసీమలో దాదాపుగా పాతిక లక్షల మందికి తాగునీరు ఇవ్వచ్చు. ఈ రాయలసీమలో ఉన్న ఈ మూడు ప్రాజెక్టులు తెలుగు గంగ, గాలేరు నగరి, హంద్రీనీవా పూర్తిగా హండ్రెడ్ పర్సెంట్ వాడుకుంటాయి. అంతే తప్ప ఈ పోలవరం సోమశిల, పోలవరం బనకచర్ల ఇవేమీ కూడా అయ్యేవి కాదు, అవ్వవు. ఇవన్నీ కూడా సంవత్సరాలకు సంవత్సరాలు తినేస్తాయి. మళ్ళీ సంవత్సరాలు ఉన్న ప్రాజెక్టులను పూర్తి చేయకుండా కొత్త ప్రాజెక్టు పూర్తి చేసే బదులు ఉన్నవి పూర్తి చేయాలనేదే నా డిమాండ్ అనమాట. నేను చెప్తున్నది లెక్క. Thank you.